Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న శబరిమలైకి సంబంధించి అసలు శబరిమల యాత్ర ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, అసలు శబరిమల అయ్యప్పకి సంబంధించి ఇటీవల కాలంలో కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి వ్యాఖ్యానం ఏదైతే ఉందో, ఎవరికి పుట్టాడు అన్నట్టుగా మాట్లాడినటువంటి దానికి గురుగారు నండూరి శ్రీనివాస్ గారు చాలా అద్భుతమైనటువంటి, అది కూడా ఏంటి, చారిత్రక పురాణ ఇతిహాస ప్రమాణాలన్నిటితో కూడినటువంటి ఒక వీడియో చేశారు. నేను చాలా మొత్తం చూసా, ఒకటికి రెండు సార్లు చూశాను నేను. అందులో ఆయన చెప్తూ ఎందుకని చెప్పి చాలామందిని రావద్దంటారు అక్కడ వాళ్ళకి, మహిళలకు కానీ ఇంకొకరికి కానీ ఎందుకని వెళ్ళొద్దంటారు అంటే దానికి కూడా ప్రామాణికం ఏంటనేది చెప్తూ అక్కడ మాట్లాడారంతా అయ్యింది. అక్కడ ఆయన చెప్పినటువంటి దాంట్లో 41 రోజులు దీక్ష ఎందుకని చేస్తారు అంటే మనోవికారాలు అనేవి ఏమీ లేకుండా, ఏ స్వామి మీ ముందు మేము మోకరిల్లుతున్నాం, నీ కరుణ కోసం మేము వస్తున్నాము అని చెప్తూ మనలో ఉన్నటువంటి వికారాలన్నిటినీ కూడా పక్కన పెట్టి, అన్నీ పక్కన పెట్టి ప్రశాంతమైనటువంటి మనసుతో అక్కడికి వెళ్ళి స్వామివారి దీక్షను చేసి మన లోపల ఉన్నటువంటిది, శారీరకంగా ఉన్నటువంటి మలినాలు ఇంకోటి ఇది పక్కన పెడితే మన మనోవైకల్యాన్ని వీటన్నిటిని కూడా పక్కన పెట్టి ఒక క్రమశిక్షణతో అంటే బాడీని కంప్లీట్గా క్లీన్ చేసుకోవడం అనుకోండి, మనస్సుతో పాటు మొత్తం శుద్ధి చేసుకుని స్వామి దర్శనానికి వెళ్ళడం అంటే మనలో ఒక మార్పు కోసం వెళ్ళడం అని చెప్పి అంటారు. చాలా స్పష్టంగా చెప్పి ఒకసారి ఆ వీడియో కూడా చూడండి మీరు వెళ్ళి. అండ్ ఇక్కడ తెలుగు వాళ్ళ పరువు పోతుంది. నేను ఎందుకన్నానంటే ఈ వీడియోలు చూస్తున్నారు కదా, అక్కడ నేను ఎవరి పేర్లో అక్కడ పెట్టాను, నా పేరే పెట్టుకుంటా, పవన్ కృష్ణమూర్తి అనే నేను స్వామివారి మీద, ఆ అయ్యప్ప స్వామి మీద, ఆయన మీద ఉన్నటువంటి నమ్మకంతోటో భక్తితోటో నేను ఆయన దీక్ష తీసుకున్నాను. 41 రోజుల పాటు మండల దీక్ష తీసుకొని చివరాఖరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని దీక్ష విరమించి నేను వస్తున్నానంటే నన్ను నేను మార్చుకోవడం కోసం నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను. స్వామి నీ మీద ఒక భారం వేసి నువ్వు ఇచ్చినటువంటి దీక్ష తీసుకొని నేను నీ దగ్గరకు వస్తున్నాను దర్శనానికి, నీ దర్శనం బాగా అయ్యి నాలో ఒక మార్పు కలగాలి అని నా గురించి నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు అంటాం మనం మన సాంప్రదాయంలో, అందరూ బాగుండాలి అని. బట్ ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే నా గురించి పక్కన పెట్టేసేయండి, రాజకీయాలు, రాజకీయ నాయకులు అంటే ఒక కోరికతోటి వెళ్తున్నాను నేను అక్కడికి. నేను చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, లోకేష్ గారితో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారితో, నరేంద్ర మోడీ గారితో, రాహుల్ గాంధీ గారితో, ఇలాంటి వాళ్ళందరూ నేను తీసుకుని వెళ్తూ, లేదంటే ట్రంప్దో, పుతిన్దో, ఇంకొకరిదో ఇంకొకరిదో, జిన్పింగ్తో నేను ఫోటోలు, బ్యానర్లు ఇవన్నీ పెట్టుకుని నేను వెళ్తూ వాళ్ళని ప్రమోట్ చేయడానికి నేను వెళ్తున్నాను అంటే నేను మనసులో ఒక కోరికతోటి వెళ్తున్నాను అక్కడికి. నేను నిష్కల్మషమైనటువంటి ఒక మనసుతో, నిర్మలమైనటువంటి మనసుతో, స్వచ్ఛమైన మనసుతో నేను వెళ్ళట్లేదు. నాకు అక్కడ ఏదో ఒక కోరిక అనేది ఉంది.
ముందు నాలో ఉన్నటువంటి ఆ వైకల్యాన్ని నేను పక్కకు పడేయాలి అని కదా దీక్ష తీసుకున్నది. ఇది లేకుండా ఇక్కడ ఎందుకు చేస్తారో తెలియదు. అక్కడ మళ్ళీ పోనీ ఒక ఫోటో పెట్టుకుని వెళ్తున్నారు, నా అభిమాన నాయకుడను ఇంకోటనో కేవలం ఒక ఫోటో పెట్టుకుని వెళ్తున్నారంటే, మొన్న మధ్యన చూసాం రప్పా రప్ప పోస్టర్లు అవేంటో తెలియదు, 2.0 అని చెప్పని. అందులో స్లాషలు వెతకద్దు పవన్, 2.0 అంటే ఏముంది అని ఎవరు అనొద్దు. ఎందుకంటే ఏంటి అనేది ఇక్కడ హైదరాబాద్లో చూపించారు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా పల్నాడులోను ఇంకో చోట చిత్తూరులోను ఈ రప్ప రప్ప పోస్టర్లు ఏంటి చూపించారో దాంట్లోనే ఆ 2.0 అనే దానికి అర్థం మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. దీనివల్ల అక్కడ ఏమవుతుందంటే చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారా వీళ్ళని చెప్పి ఇతర రాష్ట్రాల భక్తులందరూ కూడా, ఎందుకంటే దేశ విదేశాల నుంచి వస్తారు స్వామివారి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ చూసి ఎక్కడి నుంచి వచ్చారా వీళ్ళు అంటే తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు అని చెప్పి పరువు పోతుంది. అందులోనూ ముఖ్యంగా తెలుగు వాళ్ళందరినీ ఇక్కడ నేను కలపకూడదు, క్షమించాలి, తెలంగాణ సోదరులు కూడా క్షమించాలి. ఎందుకంటే నేను ఇప్పటివరకు తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి గారితో లేదంటే కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో నేను చూడలేదు కాబట్టి నేను అందులో వాళ్ళని కలపట్లేదు. సో ముందున ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళకి చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే కాదు సుమా, గతంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత గురించి చెప్పాలి, ఎవరేమనుకున్నప్పటికీ కూడా. 2019 సంవత్సరంలో ఇలాగే ఒక జన సైనికుడు స్వామివారి మాల వేసుకొని దీక్ష తీసుకొని జనసేన జెండా ఏదైతే ఉందో ఆ గుర్తు, గ్లాసు గుర్తు వీటితోటి అక్కడికి వెళ్ళి దాన్ని ప్రదర్శిస్తూ చేసిన దానికి అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిన తర్వాత నాయకులతో చెప్పించారు, ఇంకొకసారి కనుక ఇలాంటివి చేస్తే భక్తితో వెళ్లాల్సినటువంటి చోటకి ఇలాంటివి తీసుకుని వెళ్తే మర్యాద దక్కదు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జనసేనకు సంబంధించిన వాళ్ళు వెళ్ళలేదు అనేది మాత్రం ఎక్కడ వార్తలు చెక్ చేసుకున్నా ఒక్కటి కూడా కనిపించలేదు. ఇన్ఫ్యాక్ట్ నేను క్రాస్ చెక్ చేసుకున్న జనసేనలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా కొంతమంది మాట్లాడి క్రాస్ చెక్ చేశా. అలానే ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు గారి ఫోటోనో లోకేష్ గారి ఫోటోనో కూడా చూడలే, బాలకృష్ణ గారి ఫోటోని చూసి, అది కూడా రీసెంట్గా వచ్చినటువంటి దాంట్లో ఆయన అఖండ సినిమాకి సంబంధించినటువంటి దాంట్లో బాలకృష్ణ గారు బాగుండాలి ఇది అని కోరుకుంటూ ఆయన తీసుకెళ్ళినటువంటిది. సరే, అది దేవుడికి సంబంధించినటువంటి సినిమా, మొత్తానికి ఏదో ఒకటి పక్కన పెట్టండి. బట్ ఇది ఒక సాంప్రదాయం కాకూడదు. ఇది చూస్తూ చూస్తే ఏమైపోతుందంటే రాజకీయ నాయకులు అనేది, ముఖ్యంగా రాజకీయ నాయకులు అనేది, ఇప్పుడు టీవీకే పార్టీ వాళ్ళకు కూడా ఇది సోకింది. టీవీకే విజయ్ జెండాను పట్టుకుని అయ్యప్ప స్వామి మాలకి దర్శనానికి అక్కడికి వెళ్తూ ఉండడం. ఏం చేద్దాం అనుకుంటున్నారు? పవిత్రమైనటువంటి ఇరుముడిని ధరించి నాలో ఉన్నటువంటి వికారాలన్నీ కూడా నా శరీరం నుంచి వెళ్ళిపోవాలి, స్వచ్ఛమైనటువంటి మనసుతో నేను స్వామిని దర్శించుకోవాలి, దీక్ష చేసి మళ్ళీ నేను నా జీవితంలోకి రావాలి అని చెప్పి కోరుకుంటూ కఠినమైనటువంటి నిబంధనలతోటి ఆ 41 రోజులు దీక్ష చేస్తారే, దానికి ఫలితం అంటే ఏంటి? ఇలాంటి వాటికా?
ముఖ్యంగా ఇక్కడ 99% తెలుగు వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇలాంటి పోస్టర్లు ఇవన్నీ పట్టుకుని వెళ్ళేటువంటి వాళ్ళలో. ఎందుకు తీసుకెళ్లాల్సి వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆధ్యాత్మిక రంగానికి సంబంధించినప్పుడు, ఆధ్యాత్మికానికి సంబంధించినప్పుడు, ఇలా ఆలయాలకు సంబంధించినప్పుడు రాజకీయాలు జోక్యం చేసుకోకూడదు, అభిమానులైనా ఇంకొకళ్ళైనా అక్కడికి అవి తీసుకెళ్ళకూడదు, వాటిని తీసుకురాకూడదు అంటే నో. ఈ పద్ధతి మార్చుకోవాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది ఒకళ్ళని టార్గెట్ చేసి మాట్లాడేటువంటిది అయితే డెఫినెట్గా కాదు. ఇది మన గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. రేపొద్దున్న మనం చూసే మన పిల్లలు కూడా నేర్చుకుంటారేమో. ఇక్కడి నుంచైనా ఇటువంటి పద్ధతులు మార్పు వస్తాయి, ఇవి ఉండకుండా ఉంటాయి అనేది బలంగా అందరూ కోరుకుందాం. 10 మందికి కూడా చెప్పండి, స్వాములు ఎవరన్నా వెళ్ళి ఒకవేళ అత్యుత్సాహంతో ఇలాంటివి చేస్తుంటే గురుస్వాములు ఉంటారు. నేను ఏ గురుస్వామిని చూడలే ఇప్పటివరకు. దీక్షలు ఇచ్చేటువంటి గురుస్వాములు ఎవరు కూడా ఫలానా నాయకుడికనో, ఫలానా కథానాయకుడికనో, లేదంటే ఇంకొకళ్ళనో వాళ్ళ ఫోటోలు పట్టుకుని వెళ్ళడం ఇది నేను చూడలేదు ఎక్కడా కూడా. వాళ్ళు తీసుకెళ్లాలంటే తీసుకెళ్ళొచ్చుగా, శంకర భగవత్పాదుల చిత్రపటాన్ని తీసుకెళ్ళొచ్చుగా, ఆదిశంకరాచార్యులది, లేదంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిది, నడిచే దైవం అంటామైంది, వాళ్ళు తీసుకుని వెళ్ళొచ్చు కదా. మరి ఎందుకు వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేదు తీసుకొని? అందులోనూ కేరళలోనే ఉంది కదా కాలడి, ఆదిశంకరాచార్యుల జన్మస్థలం. పరశురాముడిది పెట్టుకుని వెళ్ళొచ్చుగా వాళ్ళు. 108 దేవాలయాలు ఆయన అక్కడ ప్రతిష్ఠ చేయించాడు. గాడ్స్ ఓన్ కంట్రీ అని ఎందుకంటాం మనం అక్కడ? వెళ్ళి చరిత్ర తెలుసుకోండి. శంకరాచార్యుల శాపం దేనికి వచ్చింది కేరళకి, ఇవన్నీ కూడా నండూరి శ్రీనివాస్ గారు మొత్తం సహేతుకంగా ప్రామాణికతతో కూడినటువంటి ప్రతి ఒక్క సాక్ష్యంతో చెప్పారు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి మీరు కావాలంటే. సో ఇటువంటివి ఈ బ్యానర్లు తీసుకెళ్లడాలు లేదంటే ఇలాంటివి తీసుకెళ్ళడాలు మాత్రం దయచేసి ఎవరు కూడా రిపీట్ చేయొద్దు. చేయించకుండా చూసేటువంటి బాధ్యత కూడా స్వాములు మీరే తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.